Hi healthy viewers, welcome to our channel. నేను మీ Doctor అంజలి. ఈరోజు మనం పాలిప్ గురించి మాట్లాడదామండి. యుట్రైన్ పాలిప్. ఇది యుట్రైన్ పాలిప్ అంటే ఇది గర్భసంచి లోపల చిన్న చిన్న కంతిలాగా వచ్చింటాయి. ఫైబ్రాయిడ్ కాదు. ఫైబ్రాయిడ్ మళ్ళీ గర్భసంచి చుట్టుపక్క కానీ, గర్భసంచి లోపల కానీ, గర్భసంచి పైన కానీ ఎక్కడైనా ఫామ్ కావచ్చు. కానీ ఇది పాలిప్ అనేది లోపల మాత్రమే, క్యావిటీలో మాత్రమే ఫామ్ అవుతుంది. ఈ పాలిప్ ఎలా కనపడుతుంది అంటే మనకు చిన్న నాలుక ఉంటుంది కదా, సేమ్ అలానే ఉంటుంది. కాబట్టి ఈ పాలిప్ అనేది ఏం చేస్తుంది, మనకేమైనా ప్రాబ్లమా అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. పాలిప్ చిన్నదే కదా, చిన్న కంతిలా ఉంది, ఏం కాదు అని. కానీ ఈ పాలిప్ ఎప్పుడైనా కానీ క్యాన్సర్గా మారవచ్చు. ఇది హిస్టోస్కోపీలో ఇలా కనపడుతుంది. ఈ గడ్డలు ఉన్నాయి కదా, ఇలా కనపడుతుంది. కాబట్టి చూసినారా ఇది ఇలా. కాబట్టి ఇది కంపల్సరీ మీరు చూపించుకొని దీనికి ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. ఈ ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఏమవుతుందంటే అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్నగా పెరుగుతూ పోతాయి, లేదా ఒక్కొక్కరికి ఒక్కటే ఉన్నా కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది గర్భసంచి లోపల కానీ గర్భసంచి ముఖద్వారం లోపల నుంచి కూడా రావచ్చు. మామూలుగా అయితే గర్భసంచి లోపల ఉంటే వీళ్ళకి ఏమవుతుందంటే ఓవర్ బ్లీడింగ్ కావడం, కడుపు నొప్పి రావడం, నడుము నొప్పి రావడం అనేది ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇంకా గర్భసంచి ముఖద్వారం నుంచి బయటికి వచ్చిందనుకోండి ఇట్లా, వాళ్ళకి ఏమవుతుందంటే ఎప్పటికీ కొంచెం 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 బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. స్పాటింగ్ అంటారు. భార్య భర్త కలిస్తే కూడా మైల కావడం అనేది జరుగుతుంది. ఒక్కొక్కరికి హెవీ బ్లీడింగ్, ఒక్కొక్కరికి లైట్గా స్పాటింగ్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. మొన్న కూడా ఒక అమ్మాయి నా దగ్గర కేసు వచ్చింది, మ్యారేజ్ కాలేదు, అయినా కానీ ఆ అమ్మాయికి ఆ హైమన్ అనేది టేర్ అయిపోయి పాలిప్ అనేది బయటికి వచ్చింది. కాబట్టి ఆ అమ్మాయికి బ్లీడింగ్ అవుతుంది, ఎప్పుడు కదిలినా కూడా, యూరిన్కి పాస్ పోయినా కూడా బ్లీడింగ్ అవుతుంది, ఇంకా వాష్ చేసుకునేప్పుడల్లా బ్లీడింగ్ అవుతుంది. ఏదో గడ్డలాగా బయటకు వస్తుంది మేడం అని చెప్పి వచ్చి చూపించుకోవడానికి వచ్చింది. ఇది పాలిపమ్మ, జాగ్రత్తగా చూపించుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. సర్జరీ అయితే కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అది డిఫరెన్స్ కూడా చూడాలి, పాలిపా లేకపోతే ఫైబ్రాయిడా అనేది టెస్ట్ చేయాల్సి కూడా ఉంటుంది. కాబట్టి ఈ పాలిప్ అనేది ఓవర్ బ్లీడింగ్ అవుతుంది, స్పాటింగ్ అవుతుంది, ఇంకా ఇది క్యాన్సర్లో కూడా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది చెకప్ చేయించుకోవాలి. ఇది మామూలుగా అయితే ఎవరికైతే పిల్లలు పుట్టడం లేదో వాళ్ళకి కంపల్సరీ ఇది చెక్ చేయించుకోవాలి వాళ్ళు. ఎందుకంటే గర్భసంచిలో ఒక ఇది ఉందంట. ఇప్పుడు మన ఇంట్లో మనం ఉన్నామంటే ఇంకొకరు వచ్చి రెంట్కి ఉండలేరు కదా. అట్లానే గర్భసంచిలో ఒక ప్రాబ్లం ఉందంటే మళ్ళీ ప్రెగ్నెన్సీ రావడానికి ఉండదు.
కాబట్టి ఎవరికైతే ప్రెగ్నెన్సీ రావడం లేదో వాళ్ళకి పాలిప్ ఉందేమో అని చెక్ చేయించుకోవాలి. ఇది ఎలా చెక్ చేయించుకోవాలంటే మీరు స్కానింగ్ చేయించుకుంటే అది ఒక సెంటీమీటర్స్లో ఉందనుకోండి వెంటనే కనపడుతుంది. ఒకవేళ సర్వైకల్ పాలిప్ ఉందనుకోండి గర్భసంచి ముఖద్వారంలో పరికరం పెడితేనే తెలిసిపోతుంది. అదే చిన్నగా ఉందనుకోండి అది హిస్టోస్కోపీ హెచ్ఎస్జిలో బయటపడుతుంది. హిస్టోస్కోపీలో అయితే ఇంకా మేలు, మీకు డయాగ్నోస్టిక్ హిస్టోస్కోపీలో మీకు లోపల పరికరం పంపించి అది రిమూవ్ కూడా చేసేస్తారు. కాబట్టి ఇంకా ఎవరికైతే బ్లీడింగ్ ఆగిపోవడం లేదో, 50 సంవత్సరాలు దాటినాయి అయినా కానీ బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది లేదా ఆగిపోయి మళ్ళీ బ్లీడింగ్ అవుతుందంటే వాళ్ళకి పాలిప్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి చెక్ చేయించుకోండి. ఇది చిన్న సైజ్ మిలీమీటర్ నుంచి సెంటీమీటర్ వరకు కూడా ఉండే అవకాశం ఉంటుంది. పెద్దగా ఉంటే కనుక్కోవచ్చు, చిన్నగా ఉంటే మాత్రం కనుక్కోలేము. కాబట్టి ఇది కంపల్సరీ ఒకసారి టెస్ట్ చేయించుకోవడం మంచిది. ఇంకా పాలిప్ రిమూవ్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఆ పాలిప్ అనేది బయాప్సీకి పంపించాలి. ఈ బయాప్సీకి పంపిస్తే ఇది క్యాన్సరా, మ్యాలిగ్నెంట్ అంటారు క్యాన్సర్ సెల్కి, లేదా బినైన్ అంటే క్యాన్సర్ లేకపోతే దానికి బినైన్ అంటారు. కాబట్టి బినైనా మ్యాలిగ్నెంటా అనేది కంపల్సరీ కనుక్కోవాలి. లేకపోతే మళ్ళీ ఫర్దర్గా ఒకవేళ మ్యాలిగ్నెంట్ ఉందనుకోండి అప్పుడు గర్భసంచినే తీసేయాల్సి ఉంటుంది. కాబట్టి క్యాన్సరస్ గ్రోత్ ఉంది ఇది అంటే గర్భసంచి తీయాల్సి ఉంటుంది. వాళ్ళకి ఓవర్ బ్లీడింగ్ అవుతుంటుంది ఎప్పుడు కూడా. కాబట్టి ఇది పాలిప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా ఈ పాలిప్ అనేది మళ్ళీ మళ్ళీ రికవర్ అయ్యి మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా అంటే ఖచ్చితంగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఈ టైంలో ఏం చేయాలంటే మీరు హోమియోపతి మెడిసిన్ వాడినారనుకోండి ఈ పాలిప్ అనేది మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటాయి. చాలామందికి సర్జరీ అంటే భయం, చూపించుకోవాలంటే స్కానింగ్లో చూపించుకుంటారు, పాలిప్ ఉంది అంటే ఇంకా సర్జరీకి పోవాలి లేదా అది హిస్టోస్కోపీలో రిమూవ్ చేయించుకోవాలంటే భయపడుతుంటారు. కాబట్టి వాళ్ళు కొన్ని రోజులు హోమియోపతి మెడిసిన్ వాడితే కూడా వాళ్ళకి తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు హోమియోపతి మెడిసిన్ వాడి ఒకవేళ తగ్గకపోతే తీపిచ్చుకొని మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండడానికి హోమియోపతి మెడిసిన్ అనేది యూజ్ చేయొచ్చు. ఇది ఎవరికి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది అంటే మామూలుగా అయితే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎవరికైతే ఉంటుందో, ఈస్ట్రోజన్ లెవెల్ ప్రొజెస్ట్రాన్ లెవెల్ కన్నా ఎక్కువ ఉంటుందో వాళ్ళకి ఇది వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా పీసీఓడి ప్రాబ్లం ఉండే వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది పాలిప్ అనేది. ఇంకా ఎవరికైతే గర్భసంచి ఎప్పటికీ వాపు ఇన్ఫ్లమేషన్ ఉంటుంది కదా వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికైతే హెరిడిటీ అంటే వాళ్ళ మదర్ వాళ్ళ మదర్ వాళ్ళకి ఎవరికైనా పాలిప్ ప్రాబ్లం ఉందనుకోండి పిల్లలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వన్ ఆఫ్ the cause బ్లీడింగ్కి కానీ ఇంకా క్యాన్సర్ కానీ ఇది ఉంటుంది కాబట్టి ఇది చూపించుకోవడం మంచిదండి. ఈ పాలిప్ ఉందా లేదా అనేది ప్రతి ఒక్కరూ చెక్ చేయించుకోవడం మంచిదండి, ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో. ఈ ఇన్ఫర్మేషన్ గాన మీకు నచ్చితే ఒక లైక్ కంపల్సరీ ఇవ్వండి. ఇంకా చాలామందికి షేర్ చేయండి, ఎందుకంటే చాలామందికి బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి చాలామంది ladies కి లేదా అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.